Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికీ అయితే ముందుగా గుడ్ మార్నింగ్. సార్ వచ్చేసి ఏంటంటే నేను చేనుకి వెళ్ళాలని దవ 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 అయితే పనులు అయితే చేసేసిన. ఇంకా దీంట్లో ఇడ్లీ, ఆడ వడ, ఆడ చట్నీ రెండు
నువ్వు చెట్టు పట్టుపై ఖాళీ లోపల.
ఆల్రెడీ ఇడ్లీ వేసేసిన, దాని మీద మూత వేయాలి.
వీటితో పాటుగా సుబ్బు పొద్దున్నే లేచి చీకట్లో నాలుగున్నరకు అయితే అలారం పెట్టుకొని లేచింది అనమాట. లేచి బయట బండలన్నీ కడిగేసింది నీట్గా. అలాగే ఘాటిపాటు కూడా బాగా శుభ్రం చేసేసింది. పేడ కసు కొట్టేసింది, పేడ తీసింది, కడుగు కసు కొట్టేసింది. నేను పాలు చూసుకుంది, పాలు పిండేసిన అనమాట. దా రావు, ఏదో ఒకటి వస్తుంది కదా. దా దా.
నేను అటుపోయి బాటిల్ ఎరకరమ్మన్నా, అడిగో అంగడి కాడికి అందరు చిన్న పిల్లలు పట్టుకోండి. ఒక
సో అక్కడ అక్కడ అడిగితే సీల్ ఉందంట, ఎత్తలాడుకుంటుంది. బాటిలకు మూత బొక్కలు పెట్టుకోవాలంట.
అంత దొబ్బాల
కనపల్లే?
కనిపించిందే
నేను ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు చూసిన.
ఏడందబ్బా. నేను ఇది పెట్టుకుంటే నాకు టైం వేస్ట్ అవుతుంది. ఇదంతా ఏం తిట్టుకోవచ్చు?
ఏంది రాత్రి నీ బిడ్డకో నీ నీ బిడ్డకో నీ కొడుకు ఇచ్చిన పిల్లడబ్బా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే గులాబీ చెట్లు అయితే బాగా మొలకలు వచ్చేసాయి. అన్ని పూలు కూడా కోసేస్తున్నాయి. సో అది ఎర్ర గులాబీ, ఇది పసుపు గులాబీ, ఇది రెడ్, అది అది మెరూన్ రెడ్, ఇది థిక్ రెడ్. తర్వాత ఇది రో పైన పసుపు కింద వైటు, పైన పింకు కింద పసుపు. ఇవి మీకు తెలిసిందే పింక్ కలర్లు, ఇవి వైట్ కలర్లు. సో అది కూడా ఎర్రది. లాస్ట్ నందు చెట్టు కూడా మొగ్గుకు వచ్చేసింది. సో మొత్తానికైతే మనకి గులాబీ చెట్లు ఒక ఈ చెట్టు ఒకటి ఫ్రెండ్స్ ఇది కొట్టినారు కోళ్ళు, మిగతా అన్ని బాగా కలర్ఫుల్గా జాయ్ జాయ్ అని మమ్మల్ని వస్తున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి పెద్ద వంక వచ్చేసింది మాకు. ఏంటంటే నీళ్ళు ఇడిచారు కాలువకి, చాలా దుబ్బకం ఉంది మాకు. అక్కడ పోతున్నాడు కదా ఇప్పుడు ఆయన ఆధారం. ఎంత పెద్ద కొండ దిగినట్టుంది.
బావా నువ్వు బ్యాలెన్స్ బాగా పట్టాలా ఇప్పుడు ముందర. అందరు నీ వెనకవాడు నువ్వు కానీ కింద పడి అందరం పడతాం.
దొల్లుకుంటా దొల్లుకుంటా
ఎందుకని మంచి సెల్లు తీసి లోపల పెట్టేది మేలు.
పట్టుకో అవి మూతి కోసుకుంటారా మందల్లా
కడుక్కో చేయి దాంట్లో.
కడుక్కోమా. అతుక్కుంటుంటది ఎప్పుడో పెద్దగా.
ఓకే ఫ్రెండ్స్, చేనుకి అయితే వచ్చాము, గులిగలు చల్లాలని చెప్పాం కదా.
అత్తేమి తగులుకుంటే మా
కూలీలని ఒక నలుగురిని తీసుకొని వాళ్ళతో పాటు నేను కూడా వచ్చినాను. ఇంటి దగ్గర అయితే ఇంకా నందూరు స్కూల్ పంపించే బాధ్యత సురేంద్రది. ఇక్కడ వచ్చేసి నేను చీల మర్చిపోయిన బాటిల్లో బొక్కలు వేయడానికి. మా బావ చాలా టెక్నాలజీగా టెక్నిక్ ఆలోచించి తిన్నాడు. పుల్ల
కట్టి
చీల లేదు, కొడివేలు లేదు. ఇట్లాంటి వాళ్ళు ఏమన్నా సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేయాల్సింది ఇక్కడ అరినారంలో తిరుగుతుండ్రు.
నువ్వు మరీ చాలా ఏమి పుల్ల
మనకు కూడా తెలియదు దానికి బొక్క పడతాము.
మనమేమనుకున్నాం పుల్లతో కొడితే ఈ పుల్ల ఇరిగిపోతుంది కానీ బొక్క పడుతుంది అబ్బా అనుకున్నాం. కానీ పుల్లతో కొట్టేసరికి
బర్ర
బర్ర అయితే పడింది. కొంచెం దగ్గర జూమ్ చేసి చూపించాం.
చూపి నువ్వు
చెప్పాలి నువ్వు, నీకు ఈ ఆలోచన ఎట్టొచ్చింది?
ఏమ్మా
ఏమో
అట్లాంటి
అంటే పుల్లతో పెట్టాలని ఎట్టొచ్చింది నీకు ఆలోచన అంటున్నా.
ఫోటోలు కూడా తేలేదా?
ముందు చేసిన నేను లేనప్పుడు
ఆహా.
ఇలా తీయాలంటే మళ్ళీ పోవద్దు ఇప్పుడు.
సో ఫ్రెండ్స్, ఇక్కడ మేమందరం చిన్నపిల్లలం వచ్చింది, ఈయనొక్కడే మాకు పెద్ద దిక్కిడ. సో ఈ మంది ఎందుకంటే మనం సుళ్ళల్లో పురుగు పడింది అనమాట. ఆ పురుగు చచ్చిపోవడానికి మనం ఈ గుల్లిగల మంది వేస్తాం. ఇట్లా మనకు పురుగు మందు స్ప్రే చేసినా కూడా చావలేదు. అక్కడ మీకు పురుగు కనపడుతుందా? నిన్న స్ప్రే చేసినప్పుడు పురుగు చచ్చింది కదనే
మండు పడకూడదా?
రేపు ఇప్పుడు ఇంటికి వస్తారా?
అని మేము అన్నామా? అద్దశీల
తిప్పు పాటి తిప్పు తిప్పు
వంక దండికి వచ్చిందే.
వచ్చింది. వస్తే ఏం చేయమంటావు?
పెట్టు పోయి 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 చించుదని పోయి
అసు
ఆ రాయటం ఏది పోయదాము
నీళ్ళు కడతామా?
అదే అదే
ఇప్పుడు ఏంటి నీళ్ళు మేము తిరిగిపోయినా గడుదు కానీ
మీరు తిరిగిపోయినాక రేపేలే
మేము తిరగలేం కానీ బురదలో
బయట కనొచ్చుతున్నాయి. టాలెంట్
బాగా స్టింగ్ బాటిల్ ఇవ్వాల. పదిసార్లు రావాల ప్యాకెట్ కాడికి.
తిరగనికే సరిపోదు.
దొరకలేక నాకు. అమ్మూల్లో ఒకటి తెచ్చుకోవచ్చు కదా ప్యాంటా.
ఆడ
ఏది ఫ్యాన్ అది కడ్డీ ఇందో రాయి కింద
ఓయ్ అమ్మల్లో బాటిని తెచ్చుకోరా,
ఓయే దయచేసి స్టింగ్ నేనన్నా తీసుకుంటలే, పోలేను కానీ ఇప్పుడు గంట దూరం నీళ్ళు పట్టుకొచ్చుకొని పోదినాల.
రాయి కింద రాయి కింద
ఇందా.
రాత్రి ఉపవాసం ఉన్నా.
డబ్బాలో కవర్
పో బిందె టిఫిన్ తీసుకొని పో.
రాత్రి ఉపవాసం ఉన్నా నేను.
ఎకరాకు ప్యాకెట్ అంట.
ఏమో చెప్పండి.
సో బాటిల్స్ ఏంటంటే దానివల్ల చేతికి టచ్ కాకుండా. ఏంటి బ్లూ కలర్లోనే నల్ల కదా ఉండాల్సింది.
అవు మరి అన్నీ కొంచెం పవర్ఫుల్ తెచ్చిన.
ఆడ పవర్ఫుల్ అంటున్నా
పవర్ఫుల్ అంటే సువార్త పవర్ఫుల్ అంటే అది.
ఒరే వాసన వచ్చేటట్టుకుండే గారు ఈరా.
వాసన వాసన రాక
ఆడండి
నువ్వు అంతలా బాడ బొక్క పెడితే దానికి
అదే మూత పెట్టుకుందా
ఒకరు అయ్యారు.
అంత డబ్బాతో పోసుకో, చేత్తో పట్టుకోకలే, అంత డబ్బాతో ముంచి పోసుకుంటే సరిపోద్ది.
ఏడు వందల యాభై తెచ్చిన
కానీ
పోచాను. అదే శాంతి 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 పట్టుకోదాన్ని పట్టుకో.
తేడలు పోసింది చూడు
ఇంక మీరిద్దరే పూసుకుంటున్నారు చేతులకి జాంకులో కొన్ని పట్టేయకుండా.
వాళ్ళిద్దరికే ఇంకా
మళ్ళీ లాస్ట్ అయిద్దిలే బాయ్.
కొంచెం
కింద పోయాను బాబాయ్.
కింద పోతాయే.
ఎందుకు వణుకుతున్నావు నువ్వా గడ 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 అని?
కింద వస్తాయి.
ఆయన ఎంత జోకేసిన నవ్వకోకుండాలే.
ఎట్టింది పిన్ని మషీను పర్లేదా కొంచెం అన్న?
కలుపుకుంటే గిలుగులు వేసినాక
గులుగులు వచ్చంగా కలుసుకుంటుంది బాగా.
ఈ చేనుకు ఈ చేనుకి ఈ చేనుకి ఎంత తేడా
మందు తల్లి నిన్న పదహైదు రోజులు
దాని దాని మీద వచ్చింది.
మాకు చెప్పరు, మేము ముంచిచ్చాం. మీరు నువ్వు ఆడ వంకలు వంకలు కడుక్కున్నారు కానీ చేతులు పోయేటప్పుడు బాగా.
పట్టు మూత వెళ్తుంది కొద్దిగా.
వెళ్తుంది.
వెళ్తుండాలా, వెళ్తుంటేనే పడేది, రాత్రి పడవు గింజలు.
ఆ బావకి ఏంటికి తెలియదు, ఆ బావ చేలు పండించిన ఆయన
కొట్టుకోలే నువ్వు పొచ్చుతా.
అడ్డో వచ్చిందిలా. మాకు అందరికి పెద్ద ఆయన వచ్చినాడు కాపని. సగం దొబ్బుతుందిలే,
మమ్మల్ని దెబ్బలేదు.
నిన్ను దొబ్బదులే.
బాయ్ అమ్మ పోదాం మనం. అదో బాయ్ అమ్మ పోదాం.
నాకు బే ఆ బావ వస్తున్నాడు అట్లా అంత ఎనర్జీ లేదంట కానీ
మొత్తం చూసినట్టు నీకు తెలియదు.
మందు పోసేదానికి టెన్షన్ పడుతుంది.
చెమటలు కారిపోతున్నాయి ఫ్రెండ్స్.
టెన్షన్ పడుతుందా పడదా అబ్బో.
నువ్వు వరలేమే.
వాళ్ళు నీకు చెమట ఎందుకు కారుతుంది బాబాయ్? బండ ఎత్తుతాను ఎందుక? బండ ప్యాకెట్ ఎత్తుతాను ఎందుక?
దాంట్లో పోయి అది దాంట్లో పోయి ఇది
మన దాని మూత ఏది?
పెద్ద కొలు పోయినట్టుగా కావిలే అప్పుడే పొట్ట వాళ్ళది ఎన్ని వచ్చినట్టుంది కదా,
అన్నీ వచ్చిందట.
ఏరు ఏరు చోట కావాలి వచ్చారంట.
వాళ్ళది కూడా ఎన్ని వచ్చిందంటారు నేరక్క.
ఎన్ని వచ్చిందంట మళ్ళీ ఏరు చోట
వాళ్ళు చేయనట్టుంటే వాళ్ళకి ఇంత చేయను.
రారే ఇంక రారే ఇంక రారే ఇంగరి ఆఖరి
మరి
నా నా దాన్న పెట్టరే, నేను పోయి ఇంక బోధిని
నువ్వు వాళ్ళు తీసుకొచ్చుకోలే స్వాత.
అది పడదట్టేసి
వద్దా సున్ని కట్టుకొని
మేము కట్టుకున్నాము.
వాళ్ళు కూడా దాంట్లో.
బిందెలు పెట్టాడు బావా.
అయిపోయింది.
నాది ఉంటుంది.
ఎర్ర సొద్ద పడింది మా దాంట్లో నిన్న వీకిన ఇక్కడల్లా అక్కడల్లా ఇల్లు మందు పీకేసిన ఆ పక్క ఈ ఇక్కడల్లా వల్లే ఆ తగ్గులో పడింది.
ఎర్ర సద్ద పడితే పీకేసుకోరు మీరు. పీకేసుకో లేకపోతే
చేనంతా పడిద్ది అది. ఇంకా ఉంది ఆడాడ ఒక రోజు వచ్చి
ఎందుకు ఇటు బాగా?
చూడు.
ఇట్టుంటే ఒట్టిగా బాగా వేసి రావచ్చు, గబగబ తిరగచ్చు కదా.
బావా డబ్బా తీసుకుని డబ్బా
లేకుండా ఇప్పుడు రెండు వేసుకుంటుంది ఎందుకు? రెండు వేసుకుంటున్నాను. పడట్ల మందు.
అట్టా ఎక్కలాక పట్టుకోవాల కృపాతి, డబ్బా తిప్పి పట్టుకో. అట్ట అట్ట పట్టుకుంటే ఈజీగా ఉంటుంది బెయినికి.
డబ్బా తిప్పి పట్టుకోట.
ఒక్కసారి అట్ట పైకని కిందికను చూపిక్క ఇంకే
కాదు.
ఇటు పట్టుకో, ఇటు పట్టుకొని ఇది పడుతుంది.
అదే నేను
తేమ ఉంది దీనికి, గుబ్బర తేమ ఉంది చూడు.
పడుతున్నాయా?
పడుతుంది చూడు.
బా బావ ముందు పోతుండే బావకు అవార్డు. బాబాయ్ చిన్నదానిలో కూడా అయిపోయాలనా? చిన్నదానిలో డోస్ తట్టుకుంటాయా?
ఇంకేమైంది?
ఓకే ఫ్రెండ్స్, నీళ్ళు తాగడానికి లేచినాము.
మందు తాగుతున్నా మనం.
మమ్మల్ని అందరు నా పెద్ద మనిషి నీళ్ళు తాపనీకి లేపినాడు. మేము తాకోకుండా కూడా రండి నీళ్ళు తాగుతారు, మళ్ళీ మర్చిపోతున్నారు నీళ్ళు తాగని అని చెప్పినాడు. అందరు నీళ్ళు తాగనీకి వచ్చినాము. ఇంకా అవతలంతా అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి అయిపోతే ఇంకా ఇంటికి వెళ్ళిపోతాం. మళ్ళీ రేపు వచ్చి సురేంద్ర నీళ్ళు కట్టాలి చేనికి. నాకు గడ్డి కోసే పని ఉంటుంది ఇంకా. ఏం బావా లడ్డు గిడ్డు ఏమైనా తెచ్చినావా తేలేదా?
డబ్బులు ఏం లేవులే, నాకు డబ్బు మీరు పెట్టాలి.
ఇప్పుడు రివర్స్ జరుగుతుంది అంతా.
కూలీలు కట్టాలి శనగలకి.
ఎందుకంటే కూలీలు ఇంకా అంత పెట్టుబడి గిట్టుబడి పెట్టుకొని మీకు కూలీలు ఇచ్చి ఇంక అన్ని చేయాలంటే ఇంక మళ్ళీ లడ్డు కావాలంటే ఎంత వస్తుంది? మీరు వత్త వత్త రెండు లడ్డు పట్టుకురావాలా
ఇది వచ్చింది, ఇది వచ్చింది, ఈ కాయలు
మళ్ళీ.
వచ్చింది.
వచ్చింది. బాబాయ్ నువ్వు మమ్మల్ని శిక్షిస్తావు.
వాళ్ళు ఇట్లా వాళ్ళు వాళ్ళు సరే
రెండు పట్టుకొని వచ్చినారా?
అది పోసి
నేను ఊరికి మౌ
ఆ సాలు పోసినలే నేను, ఈ పక్కకు రావాలా.
ఇంటి నుంచి వచ్చినావా?
చూడు బావా చెట్లల్లో సుళ్ళల్లో చూడు కనపడుతుంది.
రా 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 రా.
సుళ్ళు లే
నువ్వు దిప్పు నువ్వు తిప్పు నేను.
పట్టుకో. ఈ సుళ్ళు ఎదురు బాగా కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే చేను కూడా అయిపోవడానికి వచ్చింది. మీకు లాస్ట్లో సుడిలో మంది ఎలా వేయాలనేది నేను చూపిస్తాను. సో ఏంటంటే ఈ సుడిలో మంది వేస్తే మనకు పురుగు ఉండేది కనుక చచ్చిపోతుంది. దీని ద్వారా మనకి ఎన్ని వస్తుంది అనమాట బయటికి. ఇట్లా చేను మొత్తం వేసేసినాం, దీంట్లో పురుగు చచ్చింది చూడండి, చూడండి. సో ఇట్లా మనం గుళికలు వేస్తే ఇది చాలా దీంట్లో ఎన్ని పురుగులు ఉండయో. సరేనంటే ఆ పురుగులకు అనేది మందు బాగా పనిచేస్తుంది. మొత్తానికైతే మన చేను దగ్గరకు వచ్చిన పని అయితే అయిపోయింది. మా బావ బాగా కష్టపడి మందు అయిపోతుందేమని చాలా భయపడినాము, చేనుకంతా కవర్ కాదేమోనని. అట్లా చేసి దాన్ని అడ్జస్ట్ చేసి మొత్తానికైతే చేను అంత వచ్చేలా చేసేసినాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay bye. నిన్ను దవ్వాలి ఇప్పుడు.